ప్రముఖ పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ జనసేన పార్టీలోకి వెళ్లనున్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ముహూర్తం ఖరారయ్యింది. పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకోనున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, రాజకీయ ప్రతినిధులతో బంధుత్వం, సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి. ఒంగోలులో కాపు సామాజిక వర్గానికి అత్యంత ఆప్తుడు, సేవాగుణం కలిగిన వ్యక్తి. ఆపదలో ఉన్నవారికి సహాయ సహకారాలు అందిస్తూ దాతృత్వం చాటుకుంటారు. అలాంటి వ్యక్తి జనసేన పార్టీలోకి వస్తుండడంతో కంది రవిశంకర్ ప్రొఫైల్ చూసిన జనసేన అధిష్టానం కూటమి పెద్దల నుండి సానుకూలత వచ్చింది. దీంతో కంది రవిశంకర్ జనసేనలోకి రావడం ముహూర్తం ఖరారైంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకోనున్నారు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.